హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే విలేజ్లో డే వ్లాగ్ అనమాట. మనకైతే మార్నింగ్ నుంచి అయితే ఇంకా ఈవినింగ్ నైట్ వరకు అయితే మనకి ఈ వ్లాగ్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి వీడియో అయితే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఏంటబ్బా సడన్గా మొన్నటి వరకు అయితే ఇంకా ఫెస్టివల్ వీడియోస్ పెట్టేసి మళ్ళీ ఇప్పుడు విలేజ్ వీడియో అనుకుంటున్నారు కదా. ముందైతే నేను ఫెస్టివల్ వీడియోస్ అన్నీ పెట్టేశాను. మళ్ళీ మనకి లేట్ అవుతుంటే అప్పటికే ఆల్మోస్ట్ అయితే మనకి పండగ అంతా అయిపోయి అయితే వన్ మంత్ వరకు అయితే అవుతూ ఉంది కదండి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఈ వ్లాగ్ పెట్టి ఇంకా అదంతా పెట్టేసరికి ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పేసి అయితే ఇంక వీడియో అయితే ఇంకా అలానే ఉండిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే మీతో ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ కరెక్ట్గా వచ్చేసి అయితే మేము పండగ వచ్చేసి మనకి మండే రోజు సరికింది కదండి. మేము సాటర్డే రోజు అయితే ఊరికైతే వచ్చామన్నమాట. ఇంక ఇదంతా వచ్చేసి మనకి సండే రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే హాయిగా అయితే ఒక సిక్స్ థర్టీకో ఏమో సెవెన్కో అయితే నిదానంగా అయితే అంతసేపు పడుకొని పడుకొని అయితే అప్పుడైతే నిద్ర లేచామన్నమాట. నిద్ర లేచేసి అయితే ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఎంత బాగుంటుందో ఇక్కడైతే చుట్టూరు మనకు అంతా పొలాలే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీకైతే ఇక్కడ మీకు ఒక టిప్నీ లాంటి చూపించాను కదా, ఇక్కడ తాడు కట్టేసి. ఇంకా అందులో మా అమ్మమ్మ అయితే పాలు ఉంటాయి కదండి, నైట్ అయితే ఇంక మా అమ్మ అంటే పాలు పోస్తుంది అనమాట మా అమ్మమ్మ వాళ్ళకైతే ఇంక టీ పెట్టుకోవడానికి అని చెప్పేసి, ఇంకా పెరుగు కోసం అని చెప్పేసి. అవి వాళ్ళకి ఇంకా ఫ్రీజ్ అవి ఏమి ఉండవు కదా, ఇంకా అందులో పెట్టేసి ఇక బయటే ఉండిస్తుంది అనమాట. మనకు అలా మంచి అది పడుతూ ఉంటుంది కదండి. ఇంకా పాలు అవేం పాడవకుండా ఉంటాయంట. ఇంకా ఆ టెక్నిక్ ఫాలో అవుతుంది అనమాట. ఇంక ఇంట్లో పెట్టామంటే హీట్ అనమాట. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళదైతే ఇంకా మొత్తం రేకుల ఇల్లు, ఇంకా హీట్ ఎక్కువగా ఉంటుంది కదండి. ఇంకెంత లేదనుకున్న రేకుల ఇళ్ళల్లో ఇంకా పాలు అలా పాడైపోతాయి అని చెప్పేసి అయితే అలాగైతే పెట్టేస్తాను అనమాట. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం కదా, ఇంకా కొబ్బరి బొండాలు తాగుదామని చెప్పేసి అయితే వచ్చాము. ఇక్కడ మేము వచ్చేసి ఇక్కడ అరటి చెట్లు అంతా చాలా బాగున్నాయి కదా, ఇంక ఇవన్నీ అయితే మావేనమాట. Good morning, good morning,
Good morning friends. Hi friends.
good morning.
Hi friends.
Hi friends.
ఇంకా లోపల అయితే ఇంకా మా వారైతే ఇంకా మా తాతతో అయితే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. హెల్త్ అయితే బాగాలేదన్నమాట మా తాతకైతే కొంచెము, అంతైనా ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు కదండి. ఇంకా ఇంకా అలా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక మా అమ్మ అయితే ఇంకా వచ్చేసింది అనమాట. ఇక్కడ పాలైతే తీస్తూ ఉంది. ఇంక తిట్టింది అనమాట అప్పుడైతే నన్ను. బర్రె వచ్చేసి ఇక్కడ నేను నన్ను చూసి భయపడిపోయింది అనమాట. మొత్తం బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకొని ఉన్నాను. ఇంకా అలాగైతే కొంచెం పాలైతే ఇవ్వలేదన్నమాట. ఇంకా అవైతే ఇంకా దూడకు వదిలేసి అయితే ఇంకా దొడ్లో అయితే ఇంకా బర్రె గడ్డి అవన్నీ వేసేసి అయితే ఇంక మా అమ్మ అయితే ఇంటికైతే వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఈ లోపు అయితే ఇక్కడ మా నాన్న అయితే వచ్చాడు. ఇంకా టెంకాయలు అయితే కొట్టిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే కదా ఇదైతే కింద పడిపోయి ఇంకా వాటర్ అని పోయాయి, అంటే కింద పడిపోయి మనకి మట్టి అంతా అయిపోయింది అనమాట. ఇంకా అదైతే అలా కడుగుతూ ఉన్నాను. ఇంకా వాటర్ వస్తాయేమని చెప్పి చూసాను అనమాట. ఇక్కడ వాటర్ అయితే ఏం రాలేదు.
రావట్లా.
గోడ మీద పడా సరిపోతాయా?
ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఆ పక్క రెండు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇంకొకటి పోయి ఆరు ఏడు, ఇంక రెండు పోయి నీకొకటి అమ్మకొకటి.
One two three four.
నాకు వదిలే,
ఉండు, పర్లేదులే అంట.
అమ్మ కొట్టించుకుంటున్నావా సాగవేంది
Four ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
ఫోర్.
మీరు తాగండి నాయన,
నువ్వు? కానీ అంతొద్దు, తిట్టించుకోవద్దు పొద్దున్నే పిల్లకాయల చేత.
మీరు తాగితే నేను తాగను.
Two three four.
అంతొద్దులే కానీ.
Four ఉన్నాయి.
టెంకాయలు టెంకాయలు రెండు నాలుగు ఆరు
సుధాకర పై పోయి కింద ముదిరి.
టెంకాయలు కావాలండి జయదీప్ రెడ్డి.
మా
మూడు
మూడు నాలుగు
ఐదు ఆరు ఏడు
ఇల్లు మందంట, ఇల్లు వద్దురంట మందంటాడు.
త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్.
ఆడక రానియా పగిలిపోయిందే ఏంది ఇదా?
రెండు పగిలిని
అయితే చెంబులో కొంచెం పుట్టుకొని బొట్టు పారుతుంది.
రా రావటం లేదులే,
ఇదిగమ్మా
బొట్లు పడలేదు. ఇంకక్కడైతే మా నాన్న వచ్చేసి మాకు వద్దులే, సారీ నాకు వద్దులే మీరు తాగండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. నేనుండి తాగు అని చెప్పేసి అయితే ఇంకా మా నాన్నతో అయితే ఇంకా అలాగా జోక్స్ వేస్తూ ఇంకా అలాగైతే మాట్లాడుతూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి కౌంట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట, ఎంతమంది ఉన్నామా, ఎన్ని టెంకాయలు కొయ్యాలా అని చెప్పేసి అయితే కౌంట్ చేస్తూ ఉన్నాము. ఒక రెండో మూడో కాయలు అయితే పగిలిపోయాయి. ఇంకా గోడ మీద పడేసి అయితే పగిలిపోయాయి అనమాట. డైరెక్ట్ కింద పడ్డాయి అనుకోండి, మనకి పగలో గోడ మీద పడి అది కింద పడింది అనుకోండి, టూ స్టెప్స్ వేస్తుంది కదా, దొల్లుకుంటూ వచ్చి అయితే ఇంకా అలాగైతే పగిలిపోయాయి అనమాట రెండు అయితే. ఇంకా అవైతే అక్కడ ఒక గ్లాస్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ అయితే ఇంకా మార్నింగ్ టైంలో అయితే ఇంకా మేమైతే ఇంకా బ్రష్ కూడా చేసుకోలేదు, ఇంకా అలానే తాగేసామన్నమాట. తర్వాత బ్రష్ చేసుకోవచ్చు ఇలా అని చెప్పేసి అయితే మనకి ఇలాగా కొబ్బరి బొండాలు మనం మార్నింగ్ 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 తాగితే మనకి హీట్ తగ్గుద్ది కదండి, చాలా బాగుంటుంది కదా ఇలా మార్నింగ్ టైంలో తాగామంటే. ఇక్కడ మా నాన్న వచ్చేసి ఇంకా చేలోకి వెళ్ళాలంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మాకైతే ఇక్కడ కొబ్బరి బొండాలు అవన్నీ కొట్టిస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి ముందు సైడ్ అక్కడైతే పెడుతూ ఉన్నాము. ఇంకా అక్కడ మా అమ్మ అయితే ఇంకా ఇప్పుడు అనమాట ఇంకా బర్రెలకైతే ఇంకా గడ్డి వేసేసి నీళ్ళు పెట్టేసి అయితే ఇంక ఇంటికైతే వెళ్తూ ఉంది. మా అమ్మని ఎంత ఉండమని చెప్పినా ఉండలేదన్నమాట, నాకు ఇంటి దగ్గర పని ఉందని చెప్పేసి అయితే మా అమ్మ అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ ఇద్దానమాట ఇన్ని కాయలు అయితే కోసాము. కొన్ని అయితే ముదిరిలు కానీ ఉన్నాయండి, ఇంకా దేవుడికి కానీ కొట్టుకోవచ్చు అని చెప్పేసి కొన్ని ముదిరికాయలు కానీ అయితే కోసాడు.
నే పొడవలే
ఆడుంది.
పొడవలేదాడా?
ఉండాలి.
తక్కువ.
మా బావిలో నీళ్ళే క్వార్టర్ హెచ్పి యూజ్ చేసేది.
క్లాస్లో పోయి
నేను పోసిస్తా అయితే.
నేనండి
నేను పోసిస్తారా?
నువ్వు తాగబాక, నువ్వు తాగబాక,
నేను పోతుంటా.
నువ్వు పోసుకోలేవమ్మా, నేను పోస్తా, నేను పోస్తా.
ఓడిగా
క్వార్టర్ హెచ్పి సరిపోద్ది మామ.
ఏ అంకమ్మా,
ఇంకా కొన్ని ఉన్నాయి.
తాగేసే మిగతా మళ్ళీ వస్తుంది.
అవి తాగు మళ్ళీ వస్తారు.
తాగేసి తాగి.
తాగాల, ఇంకా ఇంకా కట్ చేసాకే తాగేయాల. చూద్దాం.
లేకపోతే హాఫ్ హెచ్పి తెచ్చుకునేది. మనం మన బావి మీద ఉండేది quarter H P,
One H P Water one H P ఉంది.
quarter H P.
Jaideep Reddy ఇటు తిరుగు.
మూడు ఉంటాయి, quarter H P, half H P, one H P.
చింతల్లి ఎలా ఉన్నాయి నాన్న? చెయ్యి మాత్రం అంటే బాగా వస్తుంది.
coconut
Back బుడి అలా నడు.
పరిగెత్తు చిన్నగా, జాగింగ్.
పరిగెత్తాడు మీ అబ్బా. అబ్బో భలే నడుస్తున్నాడా
ఓ స్టైల్.
చిన్ను చిన్ను ఇది చూడు పాట.
చిన్న.
స్టైలు మారింది, నీ నడక మారింది. ఏయ్ అది ఎట్లా నడుస్తున్నాడు చూడు. ఇంకైతే మా వాడిది ఒక ఒకటి కొబ్బరి బొండ తాగాడు అనమాట. అదైతే పొట్ట ఫుల్ అయిందంట. ఇంకా అలాగైతే వాకింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా నేను వచ్చేసి ఒకేసారి కొబ్బరి బొండాల్లో తాగాలని చెప్పేసి అయితే ఇలా తాగుతూ ఉన్నాను అనమాట. కానీ ఇలా దించకుండా అయితే తాగలేకపోయాను. ఇంకెలాగోలా అయితే ఇంకా గ్లాస్లో పోసుకోకుండా ఆ కొబ్బరి బొండాలు అయితే ఫినిష్ చేశాను అనమాట. ఇలా తాగుతున్న వాళ్ళకి ఎంత హ్యాపీయో. ఇంకా విలేజ్కి వచ్చామంటే పండగ అనమాట. ఇంక ఇలాంటివన్నీ మనకి న్యాచురల్గా అన్నీ దొరుకుతాయి కదా కొబ్బరి బొండాలు అని చెప్పేసి. ఇంకా తేగలు అవన్నీ అయితే ఆ రోజైతే పండగ ముందు రోజు ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడైతే మేము ఇంకా ఒక సైడ్ కొబ్బరి బొండాలు తాగుతూ ఉంటే ఇంకా వీడు మాత్రం ఒక స్పూన్ తీసుకుంటే కొబ్బరి కొంచెం లేతగా ఉండింది. ఇంకా అదైతే తీసుకొని తింటూ ఉన్నాడు. ఇంక ఇక్కడ మా చెల్లి చూసారు కదా, ఇంకా తను అలానే తాగాలంట. అలా పట్టుకొని అయితే ఇంకా తాగుతూ ఉందన్నమాట. ఎవరు అలా దించకుండా తాగలేకపోయాము. ఇంకా అలాగైతే ట్రై చేస్తూ ఉన్నాము. ఇంకా మా అమ్మమ్మ మా తాత ఇంకా అందరం అయితే అందరం అయితే ఇక్కడ కొబ్బరి బొండాలు కొట్టుకొని తాగేసామన్నమాట. ఇంకా మా అమ్మకైతే కొన్ని ఇంటికైతే తీసుకెళ్ళిపోయాము, పని ఉందని చెప్పి వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఇక్కడ నుంచి మేము కనుక ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇక్కడ అదంతా అయితే మా చెల్లి క్లీన్ చేసేసి వస్తుంది అనమాట. నేను మాత్రం ఇంటికి వెళ్ళిపోయాను. కొంచెం కొబ్బరి ఉండింది అనమాట, కొంచెం ముదురుగా ఉండింది కాయి, చాలా తీయగా ఉందండి కొబ్బరి అయితే అసలుకి. అంటే ఎంతైనా మనకి న్యాచురల్ న్యాచురల్గా అప్పటికప్పుడు చెట్టు నుంచి కోపించుకొని తాగ తాగామన్నమాట. అసలుకి ఎంత సాటిస్ఫాక్షను. ఇక్కడైతే వెళ్ళిపోతూ ఉన్నాను. నేను చెప్పాను కదా లాస్ట్లో అయితే కొన్ని పాలు అయితే ఇవ్వలేదన్నమాట. అది ఎవరైనా చూసినా బెదురుతుంది, కొత్త వాళ్ళని ఎవరైనా చూసినా. ఇంకా ఇలాగైతే ఇంక మా అమ్మ అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా దూడైతే ఇంకా హ్యాపీగా తాగేస్తూ ఉంది. చూస్తా కదా, చూసి పిలుస్తుండే భయపడుతూ ఉందన్నమాట. వాళ్ళ అమ్మ చాటుకు వెళ్ళేసి అయితే అలా దాంకుంటూ ఉంది. ఇంక ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. మా అమ్మ అయితే ఇక్కడ మినపప్పు అయితే రుబ్బుతూ ఉందన్నమాట. వడలు వేద్దామని చెప్పేసి మినపప్పు రుబ్బుతూ ఉంది. ఇంక ఈ లోపు అయితే మనకి చేపలు తీసుకొస్తారనమాట మనకి ఈ ఆంటీ అయితే.
చేపలు సూపర్గా ఉంటాయి.
ఇంక ఏమైతే ఇంక వచ్చిందనమాట, సండే కదా, ఇంకా వస్తూ
కావాలంటే
సూపర్గా ఉన్నాయంట.
ఉంటుంది అప్పుడప్పుడు.
నమ్మవా? బస్తా నిండా తెచ్చాను బిడ్డ.
దీని నిండా తెచ్చానా నేను? మూడారాల నుంచి రాలా రొయ్యలు తెచ్చి అమ్ముతుంది దొరికి. మా అమ్మ ఇంటికాడ వెళ్ళి వాళ్ళు రానీలా, నువ్వు సచ్చావో బతికావో అనేది కరెక్ట్ వచ్చిందంట.
పేపర్ పేపర్ తెచ్చి నేను చేపలు తిని నాలుగు నెలలు.
ఎట్టా ఎట్టా ఏ నాలుగు నెలలు బుజ్జా? అప్పుడు నేను ఇంటిమే కదా.
అంతే.
నాలుగు నెలలు అంటున్నావేంది?
అంటే నేను ఊరికి వచ్చి నాలుగు నెలలు అయిందిలే.
ఒకసారి మేము ఉన్నప్పుడు వచ్చావు, మేము తినం కదా, తీసుకోలేదు.
అప్పుడు రొయ్యలు కదమ్మా.
వీళ్ళు తినేవాళ్ళు కాదులే.
అవును, మన ఫోన్లో మాట్లాడింది నేనాగా. ఫోన్లో మాట్లాడింది నీతో నేనాగా. ఆ రోజు ఆ రోజు తీసుకోవటం అమ్మోళ్ళు.
అలాగైతే ఇంకా బయట అయితే చేపలు అయితే లాస్ట్లో రెండే ఉన్నాయి అన్నమాట. ఇంకా ఎప్పుడైనా మేము ఆంటీ దగ్గరే తీసుకుంటాము. ఇంకా ఫెస్టివల్కి ఇంకా మా చెల్లి వచ్చి ఉంటుందని తెలిసి వచ్చిందనమాట. ఇంకా మేముంటే మేమేం తీసుకోము, మేము సరిగ్గా తినను కదా. ఇంక మా చెల్లి అయితే ఇంకా తినొద్దు అనమాట. ఇంకా సరే అని చెప్పి వచ్చిందనమాట. ఇంకా టూ ఫిషెస్ ఉండి లాస్ట్లో, ఇంకా అవైతే తీసుకున్నాము. ఇంకా అయితే ఇంకా ఆంటీయే క్లీన్ చేసేసి వెళ్ళిపోద్ది అనమాట. ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఇచ్చామంటే మంచిగా క్లీన్ చేసి ఇచ్చేసి అయితే వెళ్ళిపోద్ది. ఇంకెప్పుడు తన దగ్గరే తీసుకుంటాం మేము. ఇంకడైతే ఇంకా గారెలు అయితే వేస్తూ ఉందన్నమాట మా అమ్మ అయితే. ఇక్కడైతే లెమన్ రైస్ అయితే కలిపాను. ఇంకా లైట్ అయితే అన్నం ఉండిపోయింది. బయట నుంచి ఇంక మా నాన్న ఏవో స్నాక్స్ తీసుకొచ్చారనమాట. ఇంకా అవి తిన్నాము. ఇంకా అన్నం ఎవరం సరిగ్గా తినలేదు. ఇంకా టిఫిన్ అంతా చేసేసిన తర్వాత అయితే ఇంకా వడలు అవన్నీ వేసుకొని తిన్నామన్నమాట. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ అయితే ఇంక ఊరికి బయలుదేరిపోతున్నాడు. ఇంకా తాటాకులు ఇంకా అవన్నీ తీసుకెళ్తున్నాడు అనమాట ఊరికి వెళ్ళేటప్పుడు. ఇక్కడ మా తాత అయితే ఇంకా అన్నీ అయితే ఆల్రెడీ కొట్టి ఎండబెట్టున్నారనమాట. ఇంకా అవైతే తీసిస్తూ ఉన్నాడు. ఇంకా వెనక డిక్కీలో అయితే ఒక పది పదిహేను అలాగైతే తీసుకువెళ్తారనమాట. ఇంకా మనకి ఎలాగ వెళ్తున్నాడు కదా అని చెప్పేసి అయితే డిక్కీలో వేసుకెళ్తే అయిపోతుంది కదా, మళ్ళీ అక్కడ కొండం అవన్నీ ఎందుకని చెప్పేసి తీసుకెళ్తున్నాడు. ఇక్కడ కొన్ని తేగలు ఉన్నాయి అనమాట. ఇంకా తేగలు గానైతే ఇంకా ఊరికి తీసుకెళ్దు అని చెప్పేసి అయితే ఇంకా మా తాత అయితే ఇంకా దువ్విస్తూ ఉన్నాడు అనమాట. ఇలాగా ఇసుకలో వేసారనమాట. ఇసుకలో వేసాక మనకు కొంచెం ఈజీగానే వస్తున్నాయి. మనము మట్టిలో వేసామంటే మనకి చాలా స్ట్రాంగ్గా చాలా గట్టిగా ఉంటాయి, రావు కదా. ఇక్కడ పైన అయితే మా నాన్న ఒక ట్రా ట్రాక్టర్ సారీ ఒక ట్రక్కు తీసుకొచ్చి ఇక్కడ ఇసుక తోలాడు అనమాట. ఇంక ఇందులో అయితే మా తాత అయితే వేశాడు. చాలా పైనే ఉన్నాయి లేండి, ఇంక ఈజీగానే వచ్చేస్తూ ఉన్నాయి. ఇక్కడ నేను పీకుదామని చెప్పేసి వెళ్ళాను అనమాట. మా తాత అయితే నీకు రావు రావు దూరంగా వెళ్ళి తగులుద్ది అని చెప్పేసి అంటూనే ఉన్నాడు. ఇంకా మనం ఉండవు కదా ఎంత చెప్పినా సాటిస్ఫాక్షన్ కోసం అని చెప్పేసి రెండు అయితే ఇలాగైతే పెరిగాను అనమాట. కొంచెం ఈజీగానే ఉన్నాయి. మా తాతకైతే ఇంకా అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకా ఏజ్ అయిపోతుంది కదండి, ఇంకా అంతే. ఇంకా అయినా కానీ సరే ఇంకా ఇలాగ దోతూ ఉన్నాడు అనమాట. బోర్ కొడుతుందంట. ఇంకా సరే ఊరికి వెళ్తున్నాడు తీసుకువెళ్తాడు కదా అని చెప్పేసి అయితే ఇంకా అలాగే దువ్విచ్చాడు. ఇంక ఈలోపు మా అమ్మమ్మ వచ్చేసి అయితే మనకి ఇలా ముట్లు ఉంటాయి కదండి ఎడ్జెస్లో, ఇంకా అవన్నీ అయితే ఇంకా వాళ్ళిద్దరు అయితే కట్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ ఇది వచ్చేసి ఇంక మా అమ్మమ్మ వాళ్ళ ప్లేస్ అని అనమాట. ఇక్కడ మేము బర్రెలకి గడ్డి అవన్నీ వేసుకొని ఉంటాము. చింత చెట్లు అని చెప్పేసి చాలా బాగుంటుంది ఇక్కడైతే. చిన్నప్పుడైతే ఇక్కడ ఉయ్యాలు కట్టుకొని ఊగుతూ అలాగైతే ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే అన్ని చెట్లు అవన్నీ వచ్చేసాయి. మీకు బ్యాక్ సైడ్లో తాటాకులు కనిపిస్తున్నాయి కదా, ఇంకా అవన్నీ అయితే మా నాన్న కొట్టించాడు అనమాట. ఎండకైతే ఎండబెడుతూ ఉన్నాడు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ట్రాక్టర్లు తీసుకొని వెళ్ళేసి ఇంటి దగ్గర అయితే వేస్తారనమాట.
చిన్నగా రా నాన్న,
ఇంక ఈ లోపు మా బుడ్డోడు చూస్తా కదా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
ఏంటా ఊరిని పోదాగా ఏం తెలుగురా నాయి.
పాములు ఉంటాయి జాగ్రత్త. అదిగో చేసి తాత తీస్తున్నారు చూడు. దయట్రై చూడు తాత చూడు ఎట్లా వస్తున్నాయి చూడు తేగలు అక్కడి నుంచి చూడు, బాగున్నాయా?
అవును, నిన్న దాన్ని కలిసాం ఒకసారి.
వాళ్ళకేం చాలంట.
ఇంకా ఇవన్నీ అయితే మా తాత అయితే మంచిగా దొవ్విచ్చాడు అనమాట. మేము ఒక టెన్ అవి ఉంచుకున్నాము, నెక్స్ట్ రోజు భోగిమంటలో వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంకా అన్నీ అయితే మా వారు తీసుకెళ్ళిపోయారనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడ లాస్ట్ అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇంక పక్కనంతా మనకి మంచిగా పొలాలన్నీ ఉంటాయన్నమాట. ఎంత మంచిగా ఉంటుందో మార్నింగ్ టైం చూసామంటే చాలా గ్రీనరీగా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే అవన్నీ తీసుకెళ్తూ ఉన్నాను. ఇక్కడ ఇంకా ఏదో మా తాత అలా మాట్లాడుకుంటూ అయితే తీసుకెళ్తూ ఉన్నాను అనమాట. అంత వెయిట్ ఏం లేదులేండి, కొన్నే కదా. ఇంక ఇవన్నీ దొవ్వించి ఇంకా ఉండిపోయాయండి అక్కడైతే. ఇంకా నెక్స్ట్ టూ డేస్ తర్వాత అయితే ఇంకా మళ్ళీ అయితే ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళని అయితే దోకమని చెప్తే ఇంకా వాళ్ళైతే దొవ్వేసుకున్నారు. ఇంకెక్కువైనా మనం ఏం చేసుకున్నాం చెప్పండి, ఇంకా వేస్ట్గా అక్కడ చెట్లు మొలిసిపోతూ ఉంటాయి కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ అవన్నీ తీసుకొస్తూ ఉన్నాను. ఇక్కడ ఫైనల్గా అయితే ఇంక మొత్తం అయితే ఇంకా డిక్కీలు అయితే వేసేసుకున్నాను. కొన్ని తాటాకులు కొన్ని తేగలు అవన్నీ వేసుకొని అయితే ఇంక మా వారైతే బయలుదేరిపోతున్నాడు అనమాట. మా వాడైతే ఇంక ఫుల్ ఏడుస్తున్నాడు, నేను వెళ్తానని చెప్పేసి అయితే.
బాయ్ నాన్న, మళ్ళీ వస్తా నేను.
రేపు వచ్చేస్తానా ఆఫీస్ వర్క్
నేను గాలిపటం తీసుకొని వస్తా,
గాలిపటం తేవద్దు నీకా?
ఆఫీస్ వరకు గాలిపటం ఇటు తిప్పి ఇటు తీరు అట్లా బాయ్.
గాలిపటం తీసుకొని వస్తా, గాలిపటం తీసుకొస్తానా? సరే,
తేట దొంగరా, తేట దాలవా? అదిగో ఆడుంది, అదిగో ఆ పక్క పెట్టుంది మనతో.
రే నాన్న ఆఫీస్ వర్క్ చేసుకొని ఏమన్నా వస్తా సరే తీసుకుపోయి ఆడే ఉండి రాగాకండి. రేపు ఉదయాన్నే లేసి మేము భోగమంట వేసుకొని తేగలు కూడా కాల్చుకుంటాం. బాయ్ పో.
ఈ తాటాకులు చూడు అక్కడ ఎన్ని ఉన్నాయి చూసా?
రా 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 రా.
నాని వాళ్ళకి ఆరో ఐదో ఉన్నాయి అంతే.
మన ట్రాక్టర్ ట్రాక్టర్ తోలుకు మదరా చేలో పోయి పిండి కట్ట చల్లిస్తాం వద్దాం.
కాల్చి కాల్చి
బాయ్ బాయ్ చెప్పు. అదిగో ఆ పక్క ఉందిలే, అదిగో ఆ పక్క, అదిగో ఆ పక్క, ఆ పక్క పెట్టుంది.
అంత మన తాతేనదే.
జాగ్రత్త కాదు తాటాకులు.
Okay.
నేను రేపు వస్తా. Okay
Okay, bye.
Bye.
Bye బుడ్డి.
మన బాధ ఉండు నాన్న బాని.
Bye. Bye, Nana.
మా మా నా మా డాడీతో మా.
హాయ్.
ఇంక అక్కడ మా వారు వెళ్తుంటే వాడు గాలిపటం అయితే ముందు రోజు మర్చిపోయి వచ్చేసాం అనమాట, ఇంటి దగ్గర తీసుకురాలేదు ఇక్కడికైతే. ఇంకా అక్కడ గాలిపటం కోసం అని చెప్పేసి నేను వస్తా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇంకా మా నాన్న వచ్చేసి చేలోకి వెళ్దాం రా అని చెప్పేసి ఇంక తీసుకువెళ్తున్నాడు అనమాట. ఇంక మేము మమ్మల్ని గానైతే ఇంకా తీసుకెళ్ళిపోయాడు చేలోకి అయితే. ఇక్కడ ఇంకా మనుషుల చేత అయితే ఇంకా చేలో పిండి జల్లిస్తూ ఉన్నాడు. ఇంకా మేము అయితే ఒక టూ అవర్స్ ఏమో ఉన్నాం చేలో. ఇంకా వాటర్ అవన్నీ తీసుకువెళ్ళాము. ఇక్కడ చూసా కదండి ఇంకా ఎన్ని పిండి కట్టలు జల్లిస్తున్నారు. ముందు రోజు ఈ రోజు మొత్తం కలిపి అయితే ఒక సిక్స్టీ థౌజండ్కి ఏమైందంట. ఇంక ఇలాగైతే చాలా కాస్ట్ ఉన్నాయండి పిండి కట్టలు అవన్నీ అయితే. ఇంక తప్పదు కదా చల్లించక ఇంక పొలం చేసుకుంటున్నప్పుడు. ఇంక ఇయర్ అయితే మనకి ఖర్చులకు వస్తాయో రావా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇంక చూడాలి ఇంకెలా వస్తుందో ఏమో. ఇక్కడ మేమిద్దరం అయితే ఆడుతూ ఉన్నాము.
అమ్మో జారుతాడేమో.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అయితే మా చేలోకి అయితే వచ్చేసామన్నమాట. మా నాన్న అయితే మమ్మల్ని తీసుకొచ్చాడు. ఇక్కడ కనిపిస్తుంది కదా కొంచెం గ్రీన్ కలర్లో, అది మాది, వచ్చేసి వేరే వాళ్ళది అనమాట. ఇంకా అక్కడ చూపి వాసం అక్కడ కనిపిస్తుంది కదా, అది కూడా మాదే అనమాట. అయితే ఇంకా మా నాన్న అయితే పిండి జల్లిస్తున్నాడు మనుషుల చేత, అందుకని చేలోకి అయితే వచ్చాము. ఇది చూసా కదా చిన్న చిన్న చెట్లు అనమాట, ఇంకే పెద్ద అవ్వలేదు.
ఇంకైతే పొలం లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఒకసారి అయితే భయం వేస్తూ ఉంది, ఇక్కడ పాములు అవి ఏమన్నా వస్తాయి అని చెప్పేసి అయితే భయం వేస్తూ ఉందన్నమాట. జస్ట్ కొద్దిగా దూరం అయితే ఇంక మేమిద్దరం వెళ్ళేసి వచ్చేసాము. ఇక్కడ వచ్చేటప్పుడు చూస్తే కావాలనండి ఇక్కడైతే బురదలో ఇక్కడ వాటర్ అయితే ఇంకా రెండు కైలు ఉంటాయి కదా, వాటిలో నుంచి వాటర్ అయితే అటు పోతూ ఉన్నాయి అనమాట. కావాలని చెప్పేసి అందులో చెప్పు వేసి ఇరికిచ్చాడు. వాటితో కొద్దిగా సేపు ఆడుకోవచ్చు అని చెప్పి వాడు ప్లానింగ్ చేశాడు అనమాట. ఇంక మార్నింగ్ నుంచి అయితే ఇంక వాడు ఫుల్ ఆడుతూనే ఉన్నాడు. ఇంక మేమైతే ఫ్రెష్ అప్గానే అవ్వలేదండి, ఇంకా అలానే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అసలుకి ఏదో ఒకటి పని చేస్తూనే ఉన్నాము, ఇంకా ఏదో ఒకటి ఆడుతూ ఇలా చేస్తూ ఉన్నాము. మా వాడు కానీ ఉదయం నుంచి ఫుల్ మట్లు ఆడేసి ఇంకా ఆ షార్ట్ అయితే అట్లా మాపేసుకొని ఉన్నాడు. ఇంక ఇంటికి వెళ్ళడంతో ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇక్కడైతే కాలుకు బురద అంతా ఉందని చెప్పేసి అయితే ఇంకా బయటకు కొంచెం వాటర్ తీసుకొచ్చి మా చెల్లి అయితే కడుగుతూ ఉందన్నమాట.
అయ్యా వాళ్ళు గుద్దిగాకయ్యో
ఇంకైతే అలా కొద్దిసేపు అయితే పొలంలో మంచిగా ఆడుకొని టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చేసి ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ఆలోపు మా అమ్మ అయితే మంచిగా ఇలాగైతే ఫిష్ పులుసు అయితే చేస్తుంది అనమాట. చేపల పులుసు అయితే చేస్తుంది. నేనైతే తిన్నానులేండి, నాకైతే ఆ రోజు మంచిగా ఆమ్లెట్ వేసి ఇచ్చింది అనమాట. ఇంకా మా చెల్లి అయితే ఇలాగ వన్ పీస్ వేసుకొని తింటూ ఉందన్నమాట. ఫిష్ కర్రీ వేసుకొని వేడి వేడి అన్నంగా వేడి వేడి కూర వేసుకొని అయితే మస్ట్ తినేస్తుంది అనమాట. ఫుల్ ఆకలి వేస్తుందంట, అందుకని చెప్పి వేసుకొని తినేస్తూ ఉంది. తినేసిన తర్వాత ఇక్కడైతే మా నాన్న ఒక పని అయితే చెప్పాడు అనమాట. మా
పేరు రాయట్లేదు, నీ పేరు రాయట్లేదు,
నా పేరేం పర్లేదులే.
నీ పేరు ఏంది?
నాన్న పేరు
ఏ రాయాలంట డిఎస్ఆర్.
ఎక్కడది నాన్న? అదే ఎక్కడది ట్రాక్టర్కి పెట్టేదే?
కొత్త ట్రాక్టర్లమ్మా.
పైన.
ఇప్పుడు ముందు బాగానే జేదీప్ అని రాసల్లా దీనికే
చిన్ను
నీ పేరు పక్కన నా పేరు.
మే అదేమన్నా నా జున్నా వీళ్ళిద్దరు పేర్లు రాసుకుంటున్నాను. జగదీప్ రెడ్డి వాసంతి అంట.
నేనే రాయమన్నా, నీ కొడుకుది రాస్తలా నీదెందుకు ఇంకా నీదే
నాది నాదా ఏమి మే నాది వాసు.
ఏడ రాయమంటావు చెప్పు, రాస్తాను.
నీది
చెప్పు, నీ నీకు ఏడ కావాలా?
నాదా నాది డిఎస్ఆర్ అంటే శ్రావణి అన్నీ కలిసి వస్తాయి.
ఏ శ్రావణి అని రాసేసాను నాన్న.
యా మా వద్దులే, కానీ అంత మాట అన్నాక
డి శ్రీనివాస రెడ్డి అన్నీ వస్తాయి.
సరే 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 కానీ అంతే.
డిఎస్ఆర్ అనేది అందరికీ,
నా పేరు డివిఆర్ వస్తుంది కదా,
అందుకని
అబ్బా
పాపం కదా నేనా?
అన్నీ కవర్ చేద్దా
జైదీపు నేను పాపం, మేము మిగతా అందరూ డిఎస్ఆర్ వస్తారు, మేమిద్దరం అందుకని మేము ఆడ రాసుకున్నాం.
డిఎస్ఆర్ వస్తుంది.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
మీరు అటు పోండి, నేను నేను తుడిపేస్తా.
పేరు తాత,
తుడత్తా
ఏందమ్మా
నీ పేరు
నా పేరు అమ్మ పేరు కింద, మీరు పైన మీ ఇద్దరు.
చిన్ను నానేం రాయట్లా. ఏడంది కింద? ఏం రాసింది కింద?
పంపించారు, కలిపితే పంపించండి.
ఏది మా కింద రాయిలా? ఎక్కడ రాస్తావు డిఎస్ఆర్ అని?
ఏడా డిఎస్ఆర్, ఏడు డిఎస్ఆర్ అంట. ఈ డిఎస్ఆర్ నీకు, ఈ డిఎస్ఆర్ నాన్నకి.
అదే అమ్మకి నీకులే, నాకొద్దులే, నాకొద్దు, నాకు కాదు, మీ అమ్మకి నీకే,
అమ్మకి అమ్మ చెప్తా ఉండు, అమ్మ చెప్తా.
నీకు నీకు తాత.
హ్యాండ్ రైటింగ్ చూసి కల్లా
నాకొద్దులేమ్మా. మీ ఆ నలుగురు ఉంటే చాలు, నేను నిన్నంటే.
ట్రాక్టర్ ఓనర్ కదా, ఓనర్ పేరు రాసుకోకూడదులే.
ఓనరే ట్రాక్టర్ మీద ఉంటాడు.
మళ్ళీ ఓనర్ నేమ్ ఎందుకు మన ట్రాక్టర్ పైన?
అందుకనే మీ అమ్మది మీ అమ్మదో పక్క, అదో పక్క, నీదో పక్క.
చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి ఎంత బాగా రాస్తుందో. వాసంతి అంట.
మా నాన్న రాసిచ్చాడు ఫ్రెండ్స్, దాని మీద రాస్తున్నాను.
బ్రష్ తీసుకోవచ్చుగా,
నువ్వు తెచ్చిచ్చా నాకా?
తెచ్చిచ్చానా?
అయిపోయిందా?
ఇంకా అక్కడైతే అలాగైతే నేమ్స్ రాస్తూ ఉందన్నమాట. ఇంకా మా నాన్నకైతే కాలు బాగలేదు, ఆ కాలు వచ్చేసి ముళ్ళు కుచ్చుకునేది అయిందనమాట. ఇంకా అది తడవకూడదు అని చెప్పేసి అయితే ఇంకా అలా కూర్చొని అయితే ఇంకా వాష్ చేసుకుంటున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో అయితే మంచిగా అయితే ఇల్లు అంతా తుడిచేసామన్నమాట ముగ్గురం కలిసి అయితే. ఇంకా మా బాబు పాటికి మా బాబు అయితే ఆడుతూ ఉన్నాడు. ఇంకా నేను మా అమ్మ మా చెల్లి కలిసి అయితే మంచిగా ఇల్లు తుడిచేసాము. ఎంత ఉంటుందో అండి ఇది మొత్తం కడగాలంటే ఒక్కరికైతే అయిపోతుంది అసలు. ఇంకా మా చెల్లి అయితే ఇల్లు మొత్తం చిమ్మిచ్చేసింది. ఇంక నెక్స్ట్ అయితే నేను కొంచెం మా అమ్మ కొంచెం అలాగైతే క్లీన్ చేస్తూ ఉన్నాం అనమాట. మొత్తానికి ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంక నెక్స్ట్ రోజు మనకి భోగి పండగ కదా, ఇంకా అందుకని ఇల్లు అంతా క్లీన్ చేయడం అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంటి పక్కన అన్న వాళ్ళు అయితే ఇలాగ చీకులు కాలుస్తూ ఉన్నారనమాట. మనకి పొయ్యి మంటేసి అయితే చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ అయితే. ఇలాగ మంచిగా నిప్పుల కింద అయితే ఇలా చీకులు పెట్టేసి అయితే కాలుస్తూ ఉన్నారనమాట. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మంచిగా ఉప్పు కారం మసాలాస్ అన్నీ వేసి అయితే మంచిగా ఇలా కాలుస్తూ ఉన్నారు. చూస్తుంటేనే అసలుకి నోరు ఊరిపోయింది ఆ రోజైతే, అప్పుడే తినాలనిపించేసింది అనమాట.
ఇంకా మనమైతే
బయట చేసినవన్నీ తింటూ ఉంటాం కదండి, వాటికంటే మనం ఇక్కడ ఇంట్లోనే మంచిగా ఇలా నీట్గా చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది టేస్ట్ కానీ అయితే. ఇంకా వాళ్ళు బయట ఏమేమి వేస్తారో మనకైతే తెలియదు కదా. ఇంక ఈ విధంగా అయితే ఈవినింగ్ టైంలో మంచిగా చేస్తూ ఉన్నారు. ఇంక ఇది కాలడానికి అయితే కొంచెం లేట్ అయింది అనమాట, కొంచెం టైమే పట్టేసింది. ఇంక ఎందుకంటే అది నాటుకోడి అనమాట. ఇంక మనకి ఆబ్వియస్గా అయితే ఇంక అది నాటుకోడి అంటే తెలిసిందే కదా, మనకి ప్రాసెస్ అంతా కొంచెం లేట్ అవుతుంది అనమాట. అది కాలడానికి మంచిగా కుక్ అవ్వడానికి అయితే మనకి లేట్ అవుతుంది కదా నాటుకోడి అంటే. ఇంక ఇలాగైతే జరుగుతుంది అనమాట. ఈ అన్న అయితే కూర్చొని మంచిగా అయితే ఓపికగా కూర్చొని కాలుస్తూ ఉన్నాడు.
ఇంకా మేమందరం
కూర్చొని అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట, ఇంకెప్పుడెప్పుడు తినాలా అని చెప్పేసి అయితే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం. చాలా లేట్ అయింది నీవు కాల్చేసరికి అయితే. ఇంక ఇలాంటి పనులు అయితే ఇంక ఇవన్నీ ఈ అన్న అయితే ఇంకా మంచిగా చేస్తూ ఉంటాడు అనమాట.
మంచి రోస్ట్గా మంచిగా ఇలా వస్తాయి. ఇలా మంచిగా ఇలా కాసుకొని దీన్ని ఇలా తిప్పి తొండి ఇలా ఆనిస్తే అబ్బా నోరు నుంచి పకోడీలు ఇలా గరం గరం తిప్పుతూ చేతులతో ఇలా గరం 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 గరంగా హీట్ అవుతుంటే దోరగా వస్తాయి. బ్లాక్ రాకూడదు. ఇలా దోరగా తిప్పుకుంటూ ఇలా దోరగా తిప్పుకుంటూ చికెన్ పకోడీ. ఇది నాటుకోడి, అందులో చాలా ఓపికగా నిదానంగా చేయాలి.
అన్నీ వెనక్కి వేయాలా?
అన్నీ వెనక్కే మామూలు.
ఇక్కడ నొక్కినా వస్తుంది అది.
క్లచ్ పట్టుకోకుండా తిప్పుతట, క్లచ్ పట్టుకో ఏదైనా కానీ.
ఉండు ఉండు ఉండు.
క్లచ్ పట్టుకో నన్ను.
ఉమ్. ఒకటి రెండు నాలుగు.
స్టాండ్ ఉంటే రా రాదు అంతే.
మూడు ఇటుపోయింది నాలుగు.
అవి పడవలే అన్నీ.
పడవలే, ముందుకు పోవాలి బండి.
ముందొకటి వెనక నాలుగా.
స్టాండ్ స్టాండ్ ఉంటే మటుకు స్టార్ట్ కాదు, ఉడికే చాలా.
తల వద్దమ్మా నువ్వురా.
ఓబో ఓబో
పావులనే అనిపిస్తుంది.
వద్దమ్మో,
తెలియని ఒకసారి
ఏం వద్దు తల్లి, నువ్వు పుణ్యం ఉంటుంది అమ్మ.
ఎంత వస్తున్నారులే మారమ్మ లేచి లేచి.
వరుణ్ తోలేటప్పుడు చూసి నేర్చుకో, వాడు వెనకైనా కూర్చొని.
అది అది.
ఇక్కడైతే మా చెల్లి అయితే ఇంకా ఆ ఎన్ఫీల్డ్ బిన్ డ్రైవ్ చేయడానికి చూస్తూ ఉందన్నమాట. మా అమ్మ అయితే వెళ్ళనివ్వలేదు, పడిపోతావా ఇప్పుడు డ్రైవ్ చేయలేదు కదా అని చెప్పేసి అయితే మా అమ్మ అయితే వెళ్ళనివ్వలేదు అనమాట. ఇంక ఈ లోపు ఇక్కడైతే మంచిగా వేడి వేడిగా అయితే మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుండిందండి ఆ ఫ్లేవర్ అయితే. ఇక్కడ మేమైతే ఇంకా టేస్ట్ చేసేస్తూ ఉన్నాం అనమాట.
ఇంక మనకి.
కొంచెం స్పైస్ ఎక్కువైంది కానీ టేస్ట్ అంతా చాలా బాగుండింది. ఇక్కడ మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా అంటున్నాడు అనమాట. ఇంకప్పుడే దించారు కదా, కాలిపోతూ ఉండింది అనమాట. ఇంకా నేనైతే వన్ పీస్ తీసుకొని అయితే టేస్ట్ చేస్తూ ఉన్నాను. చాలా బాగుండింది అసలుకైతే. ఎంతైనా మన న్యాచురల్ న్యాచురలే కదండి. మన ఇంట్లో అయితే మనం కొంచెం హైజీన్గా అలా చేసుకుంటాం కదా. ఇంక ఈలోపు మా వాడు కూడా వచ్చాడనమాట. చూస్తే కదా పట్టుకొని లాగుతున్నాడు. అంటే మనకి ఇది నాటుకోడి కదా, కొంచెము గట్టిగా ఉంటుంది కదండి, ఇంక అందుకని అనమాట. సూపర్ ఉందంట టేస్ట్ అయితే. ఇంకైతే బయట అందరం కూర్చొని ఉంటే ఇంక అందరికైతే one one piece one one piece ఇచ్చారనమాట. ఇంకా అందరూ అయితే కూర్చొని అయితే టేస్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అందరం ఊరి నుంచి వస్తాం కదా, ఇంకా బజార్ అంతా ఇంకా పిల్లలతోటి హడావిడిగా నిండిపోద్ది అనమాట. ఈవినింగ్ టైం అయితే మంచిగా పిల్లలు అందరూ కూర్చొని ఆడుతూ ఉంటాడు. ఇక్కడ మా అమ్మ, మా చెల్లి ఇంకా అందరు కూర్చొని టేస్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేమందరం అయితే ఇంకా నైట్ వరకు అయితే ఇంకా బజార్లోనే ఉండిపోతాము. ఇంకా షటిల్ ఆడుకుంటూ ఏదో ఒకటి గేమ్స్ ఆడుకుంటూ అయితే ఇంక బజార్లోనే ఉండిపోతాము. లాస్ట్ సమ్మర్లో అయితే అండి మేమైతే ట్వెల్వ్ థర్టీ వన్ వరకు కానీ మేమైతే గేమ్స్ ఆడామన్నమాట. ఇంకా పెద్దవాళ్ళందరం కలిసి అయితే. ఇంక ఈ లోపు ఇక్కడైతే కొంచెం నైట్ అయిపోయింది. ఇంకా మా వాడైతే ఇంక సైకిల్ తొక్కుతూ ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ షటిల్ ఆడుతూ ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలందరూ వచ్చి ఉంటారు కదండి ఫెస్టివల్కి అయితే, ఇక్కడ మంచిగా షటిల్ ఆడుతూ ఉన్నాము. ఇంకైతే బయటే ఉంటాం అనమాట. మంచిగా వీధిలో చూసా కదా లైట్లు అవన్నీ ఉన్నాయి. ఇంక బయట ఇలానే ఆడుతూ ఉంటాం అనమాట. మా వారైతే లేరు కదా, ఈ మార్నింగే ఊరికైతే వెళ్ళిపోయాడు. నెక్స్ట్ రోజు ఆఫ్టర్నూన్ అలాగైతే వస్తాడనమాట. ఇంకా ఇలాగే జరుగుతుంది. ఇక్కడ మా వాడు డ్యాన్స్ చూడండి.
ఏయ్ నేను కొడతా, డాన్స్ చేస్తావా? ఏయ్ కొట్టలే. డై.
ఇంకైతే అలా కొద్దిసేపు ఆడుకున్న తర్వాత అయితే ఇంకా లోపలికైతే వచ్చేసాను అనమాట. ఇంకా చపాతీలు చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ చపాతీలకైతే మంచిగా పిండి కలిపి పెట్టేశాను. మా అమ్మ వాళ్ళు అనుకోండి చేసుకోరు అనమాట, వాళ్ళిద్దరే కదా ఇంకా రైస్ వండేసుకోమని అలాగా ఉంటారు. ఇంకా మేము ఎప్పుడైనా ఇలాగ వచ్చినప్పుడు అయితే ఇంకా చపాతీలు అవి అయితే చేస్తూ ఉంటాను అనమాట.
ఇంకైతే.
ఒక్కరు మన చపాతీలు చేయాలంటే చేయలేం కదా. ఇంకైతే నేను మా అమ్మ ఇంకా కలిసేసి అయితే మంచిగా చపాతీలు కర్రీ అయితే చేసేసాము. ఇంకా మా నాన్న అయితే ఇంకా అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చేసాడు అనమాట. ఇంకా నేను మా నాన్న కూర్చొని తింటూ ఉన్నాము. ఇంక ఇదన్నమాట మనకి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Bye bye friends, thank you for watching.